మరణం చెందడం వల్ల.
ఈరోజు జిట్టా బాలకృష్ణ రెడ్డి గారు మరణించేందుకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఆయన చిన్న వయసులో గత ఇరవై నాలుగు సంవత్సరాల నుండి తెలంగాణ ఉద్యమం గురించి పోరాడి అనేక పర్యాయాలుగా ఎంతో ఆయన మా నల్లగొండ, ఉమ్మడి నల్లగొండ జిల్లాలే కాకుండా మా భువనగిరి కాన్స్టిట్యున్సీలో, ఆలేరు కాన్స్టిట్యున్సీలో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఏదైతే ఫిల్టరు, వాటర్ ఫిల్టరు ఓపెన్ చేసిందంటే వాస్తవానికి ఆయన సొంత డబ్బులతో పెట్టినట్టే జిట్టా బాలకృష్ణ రెడ్డి గారి వల్లనే ఈ రోజు మనము ఈ రోజు మన మంచినీళ్ళు తాగుతున్నాం అనేది, ఫిల్టర్ వాటర్ తాగుతున్నాం అనేది ఆయనకు ఆయన పేరుగా మేము చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఆస్తులు అమ్మి కానీ అనేక ఇబ్బందులు పడి కూడా మన ప్రజల కోసం ఎంతో ఇబ్బంది పడి అనేక ఆ, సార్లు మనం ఎప్పుడే నా ప్రజలే నాకు ఎప్పుడే శ్రేయస్సు నుంచి ఉండాలి, నాకు పార్టీలు అవకాశం ఇచ్చినా సరే అవకాశం ఇవ్వకున్నా సరే కానీ నేను పార్టీల గురించే నేను కాకుండా నేను ప్రజల గురించే నేను పోరాడతానని ఆలోచనతోటి ముందుకు సాగినడు. అసలు అలాంటి మంచి వ్యక్తి ఈరోజు చనిపోయిందంటే మేము జీర్ణించుకోలేకపోతున్నాము. ఎందుకంటే వాస్తవానికి అలాంటి మంచి వ్యక్తులకు చావు రావద్దని నేను కోరుకుంటున్నాను. వారికి వాళ్ళ ఆత్మశాంతి చేకూర్చాలని, వారి ఆత్మశాంతి చేకూర్చాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
అన్న, చాలా వరకు అక్కడక్కడ డిస్కషన్ ఏమైతుందంటే జిట్టా బాలకృష్ణారెడ్డి గారు తెలంగాణ ఉద్యమంలో చాలా కీలకమైన పాత్ర పోషించిండు. మన తెలంగాణ సంస్కృతిని ఢిల్లీలో వినిపించింది ఎట్లుంటది ఏందని ఆర్థికంగా సాయం చేయడం. కానీ ఈ ఇట్లాంటి ఉద్యమకారుడికి అధికార లాంఛనాలతో ఆ నివాళులు అర్పిస్తే ఎట్లుంటది?
వాస్తవానికి అధికారుల లాంఛనాలతోటి వాళ్ళకు నివాళులు అర్పిస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమకారుడు ఢిల్లీలో కానీ మన వంట వార్పు సంబంధించి మన తెలంగాణ రుచులు కానీ, తెలంగాణ ఆషాభాష కానీ, తెలంగాణ వేషధారం కానీ అనేక కార్యక్రమాలు ఢిల్లీలో చూపించిన మొట్టమొదటి చూపించిందంటే మొట్టమొదటి వ్యక్తి జిట్టా బాలకృష్ణ రెడ్డి. వాస్తవానికి అధికార లాంఛనాలతో జరిపించాలంటే తెలంగాణ ప్రభుత్వంలో ఏదో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండింటే ఈ పార్టీకి అధికార లాంఛనాలతోటి జరపవచ్చు, జరప జరుపుతుండొచ్చు. కానీ ఎందుకంటే ఉన్నది కాంగ్రెస్ పార్టీ, ఏం చేస్తుందో ఏం కథో అది అర్థం కాదు, అర్థం కాని విషయాలు ఉంటాయి. అంతేందుకు ఎంత వేరే మాజీ ఎమ్మెల్యేలు చనిపోయినా కానీ వాళ్ళకి అధికార లాంఛనాలతో జరిపిస్తలేదు కూడా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అసలు అసలు మతిస్థిమితం లేని పార్టీ కాబట్టి ఆ పార్టీ గురించి మాట్లాడుకోవడం.